పరిశుద్ధుడా, మహోన్నతుడా తండ్రి నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇన్ని సంవత్సరాలు నాయన నీవే మమ్మల్ని కాచి కాపాడే ప్రభా, నీకు వందనాలు. తల్లి గర్భంలో రూపింపబడక మునిపే ప్రభా నీ కనులు మమ్మల్ని చూచే ప్రభా. మేము ఎన్నో సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చాం ప్రభా. ఇప్పటికీ ప్రభా తండ్రి నిన్ను వెంబడించలేని జీవితాలు, నీ మారలేని జీవితాలు ప్రభా. నీ పరిశుద్ధత లేదు, నీలాంటి మనసు లేదు ప్రభా తండ్రి. నీలాగా జాలి ప్రభా, కరుణ, దయ మాలో లేవు ప్రభా. మమ్మల్ని క్షమించమని వేడుకుంటున్నాం ప్రభా తండ్రి నాయన. 8 నెలలు ప్రభా తండ్రి 2025లో నాయన నువ్వు మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచిన విధానాన్ని బట్టి మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా సంఘాన్ని, మా సార్వత్రిక సంఘాన్ని, సకల పరిశుద్ధుల జీవితాల్లో నువ్వు చేసిన అద్భుత ఆశ్చర్య కార్యం బట్టి స్తోత్రాలు యేసయ్య. ప్రతి ఒక్క దినము భూమి మీద మాకు ఒక అవకాశము ప్రభా. మేము మా పాపాలు విడిచి ప్రభా, మా శాపాల నుంచి ప్రభా మేము బయటకు వచ్చి ప్రభా, అపవిత్రతను విడిచి ప్రభా తండ్రి పరిపూర్ణంగా నిన్ను వెంబడిస్తామని నువ్వు ఆశిస్తున్నావు ప్రభా తండ్రి. మేము కూడా చాలా ఆశపడుతున్నాం ప్రభా, నీలాగా ఉండాలని, నీతో మాట్లాడాలని, నీ పాదాల చెంత కూర్చోవాలని, నీ సేవ చేయాలని, మనస్ఫూర్తిగా చేయాలని, మనుషుల మెప్పు కొరకు కాక ప్రభా తండ్రి నువ్వు మెచ్చుకునేలాగా చేయాలని మా హృదయం ఆశ. మేము అందుకే మేము బ్రతుకుతున్నాం ప్రభా. దయతో ప్రభా తండ్రి నాయన యేసయ్యా, నీ సన్నిధిలో ప్రభా తండ్రి నాయన మేము కృప పొందుకుంటే ప్రభా మా జీవితంలో ప్రభా తండ్రి నాయన మాకు ఒక బ్రేక్ త్రూ అనుగ్రహించమని వేడుకుంటున్నాం. నీకులాగా ఉండులాగన, నీలా మాట్లాడులాగన, నీలాగా ఉపవాసంలో, ఉపదేశంలో, పరిశుద్ధతలో, ప్రార్థించుటలో ప్రభా మేముండులాగన ప్రభా తండ్రి మాకు సహాయం దయచేయండి యేసయ్యా. ఎన్నో సంవత్సరాల క్రితం భూమి మీద పుట్టి యేసయ్యా, నేనైతే పుట్టి 49 సంవత్సరాలు గడిచింది ప్రభా తండ్రి నాయన. కొన్ని యేసయ్యా ప్రభా కొన్ని నెలలే ప్రభా తండ్రి నాయన మొదటి ప్రేమతో మొదటి క్రియతో నిన్ను వెంబడించే అవకాశము భాగ్యము నాకు దొరికింది ప్రభా. మరలా అటువంటి శ్రేష్టమైన దినాలు నాకు ఇస్తావా ప్రభా? ప్రకటన గ్రంథం 2:4-5లో ప్రభా తండ్రి నీ లేఖనం సెలవిస్తున్నది ప్రభా. నువ్వు ఏ స్థితి నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకొని మొదటి చేసిన క్రియలు చేసిన ఎడల సరి, లేకపోతే నేను నీ దగ్గరికి వచ్చి ప్రభా నీ దీపాన్ని దీపస్తంభం మీద నుంచి తీసివేస్తానని ప్రభా తండ్రి నాయన నువ్వు ఒకటి వదిలితివి అని ప్రభా అంటున్నావు. నీ మొదటి ప్రేమను విడిచితివి, నీ మొదటి క్రియలను విడిచితివి అని ప్రభా అక్కడ రాయబడి ఉంది ప్రభా తండ్రి. ఆ వాక్యము వింటే మాకు చాలా బాధ, చాలా కన్నీరు, చాలా దుఃఖం యేసయ్యా ప్రభా తండ్రి. మమ్మల్ని అర్థం చేసుకోనగలిగిన వాడవు నీవు ప్రభా. యేసయ్యా ప్రభా, మేము ఆత్మీయంగా బ్రతుకుతాము ప్రభా. మమ్మల్ని బ్రతికించమని వేడుకుంటున్నాం, ప్రాధేయపడుతున్నాం. ఇన్ని సంవత్సరాలు ప్రభా తండ్రి వ్యర్థంగా కాక ప్రభా తండ్రి నాయన యేసయ్యా 2025లో ప్రభా తండ్రి 8 నెలలు ప్రభా నీ కృపలోనే ప్రభా తండ్రి మేము బ్రతికాం. మేము మా కుటుంబాలు, మా సంఘాలు కృపలో ప్రభా ముగించుకున్నాము ప్రభా తండ్రి. రేపు నుంచి.